స్టార్ట్ చేసి ఫామ్ అయ్యి మనకి ఈ ప్రోగ్రామ్ ఈ గ్రామోత్సవంలో ఆడాలని వాళ్ళకి వాళ్ళందరూ కూడా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, మన తమిళనాడు స్టార్ట్ చేశారు. పాండిచేరిలో కూడా ఇది టోటల్ 35,000 కార్యకర్తలు, మత్స్య కార్యకర్తలు, ఆడవాళ్ళు, ఇంట్లో సామాన్యుల కోసమైన స్టార్ట్ చేసిన ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం. ఈ దీనిలో మనకి ఫస్ట్ 4 జట్లకి ఈజారే
రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి శరీరకాయై కర్పూరగౌరాత శరీరకాయై.
The కుద త కుద ఉం the కుద త కుద ఉం the కుద.
ఏళ్ళున్న వృద్ధురాలు కూడా త్రోబాల్ ఆడారు. So it is a great pleasure. అందరూ అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇదంతా ఒక్కరు కూడా అందరికీ కూడా ఈషా ఫౌండేషన్ నుండి thank you, thank you.
ఏర్పాటు చేసినటువంటి గ్రామోత్సవానికి గ్రామీణ స్థాయి నుంచి వచ్చినటువంటి క్రీడా ఆనిముత్యాలు నిజంగా మీరందరూ ఇట్లా కూర్చుంటే భారతమాత ఒలింపిక్స్ పథకం సాధించినంత ఆనందంగా మీరు కూర్చున్నటువంటి విధానం చూస్తే ఖచ్చితంగా సాధిస్తారనే విషయాన్ని కూడా మరొకసారి మీ అందరు కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమాన్ని భుజాన వేసుకున్నటువంటి ఈషా ఫౌండేషన్, ఈషా అంటే ఒక అద్భుతం. మన లోపల ఉన్నటువంటి నిషా తొలగిపోవాలంటే ఇషాకు రావాలి. ఇషా ఇచ్చేటువంటి ఏంటంటే మన లోపల ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక నైపుణ్యాన్ని ఇచ్చేటువంటి గొప్ప సంస్థనే మన ఈషా అనేటువంటి విషయాన్ని కూడా మీకు అందరూ కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా.
అది వినడానికి మంచి ముత్యాలాంటి పదాల్లాగా అనిపిస్తూ ఉంటాయి యాజ్ వేణన్న సెడ్. సో Bringing all the villages together to get the empowerment and all the youth ఏదైతే కాన్సెప్ట్ ఉన్నదో అది చాలా మంచి కాన్సెప్ట్. ఇలాంటి కాన్సెప్ట్లో మాలాంటి వాళ్ళని ఇన్వాల్వ్ చేయడము, మమ్మల్ని ఇక్కడ పిలవడము టు విట్నెస్ these things, పిల్లలు దీన్ని చూసి అంటే దూర దూరం నుంచి వచ్చి ఇక్కడ అందరూ ఒకటిగా ఉండి విలేజెస్లో ప్లస్ వాళ్ళ మనసును కొద్దిగా ఉల్లాసంగా ఉంచుకుంటూ ఏదైతే వెన్యూలో రూరల్ విలేజెస్ నుంచి ఒక వెన్యూ నుంచి ఒక దగ్గరికి, ఇక్కడ నుంచి సెలెక్ట్ అయిన వాళ్ళు ఇంకొక దగ్గరికి, తద్వారా ఫైనల్కి వచ్చేసరికి కోయంబత్తూరులో వెళ్ళి ఫైనల్స్ ఆడడం అనేది మంచి అవకాశం ఇది. 2004లో I think it has been started. గ్రామోత్సవాలు, సద్గురు స్పోర్ట్స్ గ్రామోత్సవాలు ఏవైతే ఉన్నాయో 2004లో స్టార్ట్ అయినాయి. Last year around 60,000 people have participated all over the country. అంతకుముందు అంటే ఈ విధంగా చూసుకుంటా ఉంటే 2 లక్షల మంది పార్టిసిపేట్ చేస్తూ వచ్చినారు. దాంట్లో 38,600 women participated in the games last year. 38,600 మంది. ఈ సంఖ్య ఇంకా పెరగాలి. గ్రామాల్లో ఉన్న ఆడవాళ్ళు కావచ్చు, బాలికలు కావచ్చు, ఇంకా ఇదంతా పెరుగుతూ ఉంటే వాళ్ళకు బయట వేరే వేరే బయట ప్రదేశాలు తిరుగుతూ ఉంటారు. Isha Foundation is giving chance.
నాకు చెప్పినట్టుగా మొత్తం అన్ని జిల్లాలో ఉన్నటువంటి అన్ని రూరల్ బ్యాక్గ్రౌండ్స్ నుంచి రావడం జరిగింది. అండ్ ఏజ్తో సంబంధం లేకుండా టిల్ ఏజ్ ఆఫ్ 60 వరకు కూడా వారిని పిలిపించడం జరిగింది అనేది చాలా సంతోషం. సో thank you Pawan గారు, మా అంటే ఇక్కడ సంగారెడ్డి జిల్లా ప్రజలకి ఈ అవకాశం మీ ఫౌండేషన్ నుంచి కల్పించినందుకు మేము కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. So coming to the sports activities, మనం అందరూ కూడా స్పోర్ట్స్లో మనం చాలా రకాలమైనటువంటి స్పోర్ట్స్ మనం నేర్చుకుంటూ ఉంటాము. కానీ కొన్ని నేర్చుకుంటాము, కొన్ని మధ్యలోనే వదిలేస్తాము, కొన్ని మనకు రకరకాల కారణాల వల్ల కొంచెం వయసు పెరిగే కొద్దీ కూడా దాన్ని వదిలేస్తాము. కానీ ప్రతి ఒక్కరు కూడా నా ఉద్దేశంలో ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక రకమైనటువంటి స్పోర్ట్స్ యాక్టివిటీలో వాళ్ళు వాళ్ళ జీవన విధానంలో, జీవన శైలిలో వాళ్ళ భాగస్వాములు అనేది చేర్చుకోవాలి. అట్లయితేనే మనకు ఒక ఎప్పుడైతే మనకు స్ట్రెస్లో ఫీల్ అవుతామో ఆ స్పోర్ట్స్ కనుక ఆడినట్టయితే మనము ఒక డైవర్షన్ అనేది ఉంటుంది.
జోషిత.
నీకెంత ఇంపార్టెంటో నాకు గిడంగా అంతే ఇంపార్టెంట్ అన్న. సో ఎదుటి మీకు కావాలని చెప్పి ఎదుటి వాళ్ళకైతే డిస్టర్బ్ చేయొద్దు కదా.